అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో స్టంట్ మెన్ బద్రి జన్మదినం సందర్భంగా అనకాపల్లి మెగా ఫ్యాన్స్ మరియు బద్రి ఫ్యాన్స్ గొంతిన శివశంకర్ ఆధ్వర్యంలో అనకాపల్లి నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా బద్రి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం గాంధీనగర్లో ఉన్న సత్యసాయిబాబా ఓల్డేజ్ హోంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్టంట్ మెన్ బద్రి జన్మదినం సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా బద్రి జన్మదినం సందర్భంగా అనకాపల్లి మెగా ఫ్యాన్స్ మరియు బద్రి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఓల్డేజ్ హోంలో అన్నదాన సేవ కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో అప్పారావు, కుమార్, బాల, కరణం సత్యబాబు, బాదం సతీష్, కోయిలాడ గంగాధర్, అనంత్, అర్జున్, గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you.
అన్న ఇలా చూడన్నా, అన్న అన్న ఇలా చూడు ఒకసారి ఇలాగా. శంకరన్న అన్న ఇలా చూడు ఇలాగా ఒకసారి అన్న. శంకరన్న ఒకసారి కేక్ తినిపించు.
Kumar first.
Start చేసి మనం Happy birthday to you, happy birthday Badri Anakapalli band, Shivasankar band.
తీసేయ్.
తీసే.
అన్న ఒక నిమిషం.
ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్. అన్నదాత భగవాన్ సత్యసాయి బాబాజీకి, అన్నదాత భగవాన్ సత్యసాయి బాబాజీకి, శ్రీ శ్రీ అన్నదాత భగవాన్ సత్యసాయి బాబాజీకి. సాయిరామ్. చిన్న ముక్క అయితే రెండే చెయ్యి, పెద్ద ముక్క ఒకటి. ఫోటో కొంచెం చూడు, కేక్ వేస్తాను.
స్టంట్ మాస్టర్ బద్రన్నయ్య అనకాపల్లి టీం తరఫున, శివశంకర్ యూత్ మరియు మా టీం మెగా ఫ్యామిలీ తరఫున ఈరోజు అన్నయ్యకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ శ్రీ సత్యసాయి మందిరంలో భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అన్నయ్యతో మాకున్న అనుబంధాన్ని మరి ఇంకా పెద్దది చేయాలని, అన్నయ్య మాకు అన్ని విధాలుగా సహకారం చేయాలని నేను మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అనకాపల్లి బద్రీ టీం.
ఏమన్నా?
నమస్తే అండి అందరికీ. ముందుగా జిల్లావాణి మీడియా వారికి, అలాగే మిగతా ఛానల్ వారికి అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మెయిన్గా మా బద్రి అన్న, స్టంట్ మ్యాన్ బద్రి అన్న పుట్టినరోజు శుభాకాంక్షలు. పుట్టినరోజు సందర్భంగా అనకాపల్లి శివశంకర్ అన్నయ్య యూత్ మెగా ఫ్యాన్స్ మొత్తం అందరు కలిసి మా శివశంకర్ మన బద్రి అన్నయ్య పుట్టినరోజు వేడుకల్ని అనకాపల్లిలో గాంధీనగర్ సత్యసాయిబాబా ఆశ్రమంలో జరుపుకుంటున్నాం. అన్నయ్య బర్త్డే సందర్భంగా పేదలకు అందరికీ భోజనం పెట్టి, ఇలాగ అనకాపల్లిలో చాలా కార్యక్రమాలు మెగా ఫ్యాన్స్ నుంచి, బద్రి అన్న ఫ్యాన్స్ నుంచి, శివశంకర్ అన్న, కుమార్ అన్న వీళ్ళందరూ చాలా ఘ- ఘనంగా నిర్వహించారు. అందరికీ మా తరపున, మా బద్రి అన్న తరపున thank you అన్న, శివశంకర్ అన్న thank you అన్న.